నమస్తే అండి, నా పేరు వచ్చేసి మల్లికార్జున, నవధాన్య సీడ్స్ ఎంప్లాయీ. ఈరోజు మనం తుమ్మూరుకోటలో ఉన్నాము. మన నవధాన్య వాళ్ళది సంపంగి ఇచ్చాము. మన దగ్గర రైతు ఉన్నాడు. రైతు మాటలు ఆ వెరైటీ ఎలా ఉంది అనేది తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న, మీ పేరేం పేరన్నా?
నమస్తే, నా పేరు కాశీ అన్న.
కాశీ. మీరు ఏ వెరైటీ వేసారండి? మీరు
నవధాన్య వాళ్ళది సంపంగి.
నవధాన్య వాళ్ళు సంపంగి వేశారు. ఎలా అనిపిస్తుంది వెరైటీ ఇది?
సూపర్గా ఉంది, కొత్తగా వేసినాం, బాగుంది. ఏమో కొత్తది ఎట్టట్టు ఉంటుందో అనుకున్నాం, బాగుంది, వేసుకోవచ్చు, బాగుంటుంది.
బాగుంటుందండి. ఈ విత్తనంలో స్పెషాలిటీ ఏం గమనించారు మీరు?
నల్లికి తట్టుకుంది, బొబ్బర లేదు, పర్లేదు, బాగుంది.
ఒకసారి చూపిరా కాపు ఎలా ఉందో మీ మాటల్లో.
బాగుంది. ఇంకో కింది నుంచి బాగా కాపు వచ్చింది, తాలుగాయ కూడా లేదు, బాగుంది.
తాలు శాతం లేదు, కాపు కింద నుంచి వస్తుంది అనుకుంటున్నారు. మరి ఇది కాపు చిక్కదనంగా ఉందా, ఎడకాపు అనిపిస్తుందండి మీకు?
కింది నుంచి వస్తుంది, చిక్కగానే ఉంది.
కాపు బాగా చిక్కగా ఉంది, చూసుకోవచ్చండి.
చిక్కగా ఉంది.
మన కాపు ఎలా ఉంది, గుత్తులు గుత్తులుగా వస్తుంది. ఈ యొక్క కొమ్మ చూసుకోండి. ఏమండి మరి ఈ వెరైటీ యొక్క రోగాలు ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
రోగాలు కూడా తట్టుకుంటుందండి.
రోగాలు కూడా తట్టుకుంటుంది.
రోగాలు కూడా తట్టుకుంటుంది.
అంటే మరి ఈరోజు తారీఖు ఎంత అండి ఈరోజు?
ఈరోజు 14 2వ నెల 2025.
అంటే ఫిబ్రవరి ఆల్మోస్ట్ శీర్షకంలోకి వచ్చాము మనం. ఇప్పుడు కూడా తోటలో ఎక్కడ చూద్దాం నల్లి కానీ ఏది లేదు. చూసుకోవచ్చు ఎలా గ్రీన్నెస్గా ఉందో. ఇంకా పూత పిందతో ఉంది. ఒకసారి కాపు చూసుకోవచ్చు మనం. ఇగో తలకొమ్మ, ఈ ఒక కొమ్మ చూసుకోండి సార్, కాపు ఎలా ఉంది చూసుకోండి. మన ద్రాక్ష గుత్తులాగా, మన గొలుసు కట్టులాగా ఏ కొమ్మ, ఈ కొమ్మ చూసుకున్నా, ఈ కొమ్మ చూసుకున్నా, ఈ కొమ్మ చూసుకున్నా, ఏ కొమ్మకు ఆ కొమ్మ మన ద్రాక్ష గుత్తులాగా ఎటు ఎక్కడికెక్కడ కాసి అలా ఉరిగిపోయి ఉన్నాయి మొక్కలు. మన నవధాన్య సీడ్స్ వాళ్ళది సంపంగి అండి ఇది వెరైటీ.
సంపంగి.
ఇప్పుడు మీరు ఈ తేజాలు ఎప్పుడు వేస్తూ ఉంటారు కదండి, ఎప్పుడు వేసే తేజాలకి ఈ సంవత్సరం తేజాలకి ఏమైనా తేడా గమనించారు మా సంపంగికి ఏమైనా?
బాగానే ఉందండి.
అంటే ఎప్పుడు వేసే వాటికి మీద ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది.
ఎప్పుడు వేసే వాటి మీద కొంచెం బెటర్గా ఉంది.
ఇది ఒకటే వేసారా తేజాలు, ఇంకేమైనా వేసారా వేరే?
ఇంకోటి వేసామండి.
ఇంకో విత్తనం కూడా వేసారు.
వేసాము,
ఆ విత్తనంతో పోల్చుకునే విత్తనం ఎలా అనిపిస్తుంది ఇది?
బాగుంది.
రెండు రకాలు వేసారు తేజాలు, వాడితే బాగుంది అనిపిస్తుంది.
రెండు రకాలు వేసాము తేజాలు. బాగుంది అనిపించింది.
ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం మన నవధాన్య వాళ్ళది మీకు ఈ సంవత్సరం సంపంగి ఇచ్చాము. ఇంకో కొత్త వెరైటీ ఇంకోటి వస్తుంది ఈ సంవత్సరం, చిత్రాంగి. చిత్రాంగి అనమాట, కొత్తగా వస్తుంది. అది కూడా వచ్చిందో చూడండి సార్ మీరు ఒకసారి ఎలా ఉంటుంది మీ అభిప్రాయం చెప్పాలా. వెరైటీ సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఇది చూసుకోవచ్చు కొమ్మ కాపు. ఇప్పుడు రాకపోక ఇది అందరు రైతులు అందరూ వేసుకోవచ్చు అండి వెరైటీ.
వేసుకోవచ్చండి.
సుమారు ఈ ఊర్లో ఎంతమంది వేసి ఉంటారండి ఈ వెరైటీని?
ఒక 10 మంది లోపు.
10 మంది దాకా వేసారు. వాళ్ళందరూ తోటలు ఎలా ఉన్నాయండి ఇవి?
బాగున్నాయి. వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చున్న వాళ్ళు ఇక్కడ కూర్చున్నప్పుడు చెప్తున్నారు, బాగానే ఉంది అంటున్నారు.
అంటే ఈ విత్తనం వేసిన ప్రతి ఒక్క రైతు సాటిస్ఫై అవుతున్నారు.
బాగుందన్నారు.
నవధాన్య వాళ్ళు సంపంగి teja వెరైటీ. ఇంకోటి కొత్తగా ఈ సంవత్సరం చిత్రాంగి కూడా వస్తున్నాం సార్, అది కూడా మీరు వేయండి, బాగుంటుంది ఇంకా. Thank you అండి.
Thank.